స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
నాదెండ్ల ఆకస్మిక తనిఖీలు చేస్తే వేరే లెవెల్లో ఉంటాయి అనేందుకు నిదర్శనమే నేడు తెనాలిలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జరిపిన ఆకస్మిక తనిఖీలు చెప్పవచ్చు. అసలే ఆదివారం, మరోవైపు జోరున వర్షం, సమయం ఉదయం 10:30. నాదెండ్ల తన నివాసం నుండి బయటకు వస్తుంటే అందరూ పార్టీ ఆఫీసుకు బయలుదేరుతున్నారని ఊహించారు. అయితే నాదెండ్ల తీసుకున్న ఆకస్మిక తనిఖీల నిర్ణయంతో నాదెండ్ల ముందు ఉండాల్సిన కాన్వాయ్ నాదెండ్ల వెనక ఫాలో అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. నాదెండ్ల తొలుత తెనాలి బుర్రిపాలెం రోడ్లోని రత్న టాక్సీ వద్ద గల రైతు బజారుకు చేరుకున్నారు. ధరల నియంత్రణలో భాగంగా రైతు బజార్లోని ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బియ్యం, కందిపప్పు విక్రయ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. అయితే అక్కడ విక్రయ కేంద్రం మూసి ఉంది. దీంతో కోపానికి గురయ్యారు నాదెండ్ల. ప్రజలకు తక్కువ ధరకు నాణ్యమైన బియ్యం, కందిపప్పు అందించాలన్న లక్ష్యంతో తెనాలిలో సబ్ కలెక్టర్ చేత ప్రారంభించిన స్టాల్ మూసి ఉండటంతో సంబంధిత అధికారులపై మండిపడ్డారు మంత్రి నాదెండ్ల. రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ను ఉద్దేశించి నాదెండ్ల మాట్లాడుతూ, ఇదేనా మీ ఆధ్వర్యంలో ప్రజలకు అందుతున్న సేవలు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి ఏంది, ఎందుకు క్లోజ్ చేశారు?
ఇప్పుడు వెళ్ళిపోయారు సార్.
ఎవరు నువ్వు?
నేను E1 sir, E1 sir.
What are you thinking? What are you thinking?
ఇప్పుడే ఉన్నారు సార్. ఆదివారం అని కడిగేస్తాం సార్. ఇప్పుడు ఇంట్లో సార్.
నువ్వెందుకున్నావు మరి ఆదివారం?
ఇప్పుడు కడిగించాలి సార్. నేను మొత్తం క్లీన్ చేపిస్తున్నాను సార్ ఇప్పుడు.
ఏమనుకుంటున్నారు మీరు? It's complete close. I send you picture. Okay, just call him right now sir.
ఆ తర్వాత తెనాలి డాల్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విక్రయ కేంద్రాన్ని తెరిపించారు మంత్రి నాదెండ్ల. లోపల ఉన్న స్టాకును పరిశీలించారు. బియ్యం నాణ్యతను చూసి సిఎస్డిటి సూర్యనారాయణమూర్తితో డిస్కస్ చేశారు. అక్కడికి వచ్చిన తహసీల్దార్ శ్రీనివాసరెడ్డిని ఉద్దేశించి, మీరు ఏం పరిశీలిస్తున్నారు? సబ్ కలెక్టర్ ప్రారంభించిన కేంద్రాన్ని నిర్వహించేది ఈ విధంగానేనా అంటూ మంత్రి మనోహర్ మండిపడ్డారు. విక్రయ కేంద్రంలో ఉన్న కందిపప్పు, బియ్యం నాణ్యతతో పాటు నిల్వలు లెక్కించారు. ఈ కేంద్రం నిర్వహణ సక్రమంగా లేదని ఫోన్లో వీరి పై అధికారులకు తెలియజేశారు మంత్రి మనోహర్. ఈ షాపును పంచనామా చేయాల్సిందిగా తహసీల్దార్ను ఆదేశించారు. ఈ షాపులో నిర్దేశించిన బియ్యం కాకుండా వేరే రకం బియ్యం కూడా ఓ బస్తా ఉండటాన్ని గమనించి ఇవేంటంటూ ప్రశ్నించారు మంత్రి. అందుకు సమాధానంగా షాపు నిర్వహిస్తున్న వ్యక్తి పొంతనలేని సమాధానం చెప్పడంతో షాపు సీజ్ చేయాలని ఆదేశించారు.
ఎవరు ఈయన? ఎవరు?
అసోసియేషన్ తరఫున గుమస్తా చేస్తాను.
అసోసియేషన్ తరఫున గుమాస్తారా?
లూజ్ మోషన్స్ అవుతే కట్టేసి ఇంటికి వచ్చాను.
ఏమండి?
లూజ్ మోషన్స్ అవుతుంటే కట్టేసి ఇప్పుడే వెళ్ళాను.
అయ్యో, అందరికి అట్లానే ఉంటుంది. ఏం చేద్దాం? షాప్ కట్టేసి వెళ్ళిపోతామా?
బాత్రూమ్ ఎమర్జెన్సీ పక్క బజార్ పెట్టి కట్టేసి
ఏం ఎక్స్క్యూజెస్ అవి? ఏం ఎక్స్క్యూజ్? ఆయన ఒక పెద్ద, you prepare, I told sub collector prepare a memo అని ఇమీడియట్లీ. చేయండి.
పక్క షాపులు చాలదని
నేను అడిగినప్పుడు మాట్లాడండి. ఇది ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
పక్క షాపు ఆయన ప్రొవిజన్స్ పెట్టాడు. రాత్రి వాన పడుతుందని ఇక్కడ పెట్టి
దీనికేం సంబంధం? ఈ బ్యాగ్ ఏం సంబంధం ఇక్కడ ఈ షాప్లో? చెప్పండి, మీరు చెప్పండి సమాధానం.
పెసరపప్పు రాత్రి ఖాళీ లేదని పక్కన పెట్టారు.
ఇది వాళ్ళ కొట్లో వాళ్ళు పెట్టుకున్నారు. చూడండి సార్, మేము వాడుతున్నాం.
సీజ్ మొత్తం తీసుకోండి. సీజ్ మీరు నోట్ ప్రిపేర్ చేయండి, నోట్ ప్రిపేర్ చేయండి. ఎక్కడున్నారు మీ తహసీల్దార్? ఎక్కడున్నారు? ఎక్కడి నుంచి తెప్పించారు ఇది?
అసోసియేషన్ పర్చేజ్ కిరాణా మర్చెంట్స్ కూడా
ఎక్కడి నుంచి వచ్చింది స్టాక్? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిచ్చారు స్టాకు? నీ రిజిస్టర్ ఏది?
మళ్ళీ
ఇప్పుడు మీరు అమ్మిన బ్యాగ్ ఏది దాంట్లోది? దాంట్లో అమ్మిన బ్యాగ్ ఏది? అక్కడ పెట్టండి, అక్కడ బ్యాగులు చెక్ చేయండి, ఎన్ని బ్యాగులు ఉన్నాయి చెక్ చేయండి. ఫిజికల్గా ఎన్ని ఉన్నాయి చూడండి. 4 బ్యాగులు స్టాక్తో కంపేర్ చేసుకోండి. ఇది ఎవరికి అలాట్ చేశారు ఈ షాపు? ఎవరికి అలాట్ చేశారు ఈ షాపు?
అది మా డాల్ మిల్లర్స్ అసోసియేషన్ అంతకుముందు ఉండేది సార్, వాళ్ళు ఖాళీ చేశారు సార్. ఇప్పుడు ఇది స్పెషల్ కౌంటర్ వరకు దీంట్లో పెట్టించాం సార్. ఇది ఖాళీ సార్ ప్రస్తుతానికి.
ఇదేనా మన సబ్ కలెక్టర్ గారు ఓపెన్ చేసింది మొన్న?
ఇదే సార్.
ఈ విధంగా నడిపిస్తావా నువ్వు? సబ్ కలెక్టర్ గారు వచ్చి ఓపెన్ చేసిన స్టాల్ ఈ విధంగా నడిపిస్తారా మీరు?
అదే యాక్చువల్గా వాళ్ళు
బాధ్యత లేదా మీకు? ఇక్కడ సీసీ కెమెరా ఉందా?
లేవు సార్, అంతకుముందు ఉండేది తీసేశారు సార్.
సీసీ కెమెరా కూడా లేదు. ఎందుకు తీసేశారు?
వాళ్ళు రెంట్ కట్టకపోతే తీసుకెళ్ళిపోయారు సార్. తర్వాత 2 సార్లు మేము లెటర్ పెట్టాం సార్ సీసీ కెమెరాలకి.
కొంచెం సేల్స్ ఎక్కువగానే ఉన్నాయి.
సీసీ కెమెరా
సేల్స్ ఎక్కువ ఉంటే ఎవరైనా షాప్ కట్టేసి వెళ్తారా? ఎవరు చెప్తావు ఈ కథలు? ఎవరు చెప్తావు ఈ కథలు? సేల్స్ ఎక్కువ ఉంటే ఎవరైనా షాప్ కట్టేసి వెళ్ళిపోతారా?
ఒక్కడిని
ఇది ఎందుకు అమ్ముతున్నావు నువ్వు?
అది నాది కాదు సార్, సేల్ నాది కాదు సార్.
నీది కాకపోతే ఎందుకు ఉంటుంది ఆ బ్యాగ్ అక్కడ?
పక్కన కొట్టు అయినా ఖాళీ లేదు, కొద్దిగా రేపు పొద్దున్న తీసుకుంటాను పెట్టవా అని అంటే
అట్లా అట్లా ఇచ్చి వెళ్తాడా నీకు నమ్మకంతో బ్యాగ్ ఓపెన్ చేసి?
పెట్టి వెళ్ళాడని నేను కప్పానండి. ఎలుకలు పాడు చేస్తాను ఆయన కప్పుకొని వెళ్ళాడు. అసలు అమ్మలేదు, అమ్మను
బాబు నువ్వు ఇక్కడికి వచ్చినాక నువ్వు ఏం చేసావో నేను చూడలేదు అనుకున్నావా? చెప్పు.
సరుకు బయట లాగి
అన్నీ సెట్ చేసావా లేదా నువ్వు వచ్చినాక షాప్లో? ఎందుకు ఆ డిస్కషన్ వదిలే, కానీ డిస్కషన్ వదిలే. చెక్ చేశారా? రాసుకున్నారా? ఆ స్టాక్ రిజిస్టర్ పెట్టుకోండి మీ దగ్గర తీసుకోండి. ఆయన దగ్గర ఉన్న రిజిస్టర్ కూడా తీసుకోండి, మీరు తీసుకోండి. హ్యాండ్ ఓవర్ చేయి. ఈ చాకా 45 రైసా చూడండి బాబు. ఏ రైస్ మిల్లర్ అసోసియేషన్ ఇది?
మిల్లర్స్ రైస్ మిల్లర్స్
ఎవరు
పావులూరు రాంబాబు ప్రెసిడెంట్.
ఏం చేస్తున్నట్టు మీరు? కాదని అంటానే మరి. క్లోజ్ చేయండి, సీజ్ చేయండి, స్టాక్ సీజ్ చేయండి, స్టాక్ సీజ్ చేయండి. ఏంటి పరువు తీయడానికి ఉన్నారా ఆఫీసర్లు? ఎందుకు మానిటర్ చేయలేదు మీరు? తహసీల్దార్గా ఉండి ఎందుకు మానిటర్ చేయలేదు? సబ్ కలెక్టర్ ఓపెన్ చేసిన షాప్ ఈ విధంగా పెడతారా? ఎట్లా రైస్ అమ్ముతున్నారు, ఏంటి అమ్ముతున్నారు, ఏంటి చెప్పండి. వచ్చి చూసారా ఎప్పుడైనా? పంచనామా చేయండి, మొత్తం సీజ్ చేయండి ఇది.
ఆ తర్వాత రైతు బజార్లోని కూరగాయల విక్రయాలు ఎలా జరుగుతున్నాయో పరిశీలించారు. టమాటా ఎంత అమ్ముతున్నారు? నిన్న 44 రూపాయలు ఉంటే ఈరోజు 52 రూపాయలు ఏంటి అన్నారు. షాపు నిర్వాహకుడు రోజుకు ఒక రేటు ఉంటుంది సార్ అనగానే ఎస్టేట్ ఆఫీసర్ని స్టాక్ రిజిస్టర్ తెమ్మని పరిశీలించారు మంత్రి. ఈ రిజిస్టర్లో ఈరోజు రేటు 52 రూపాయలు లేదు కదా, ఎందుకలా చెప్పావంటూ అతనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత రైతు బజారు బయట ఉన్న కూరగాయల షాపు వద్దకు వెళ్ళి టమాటా ఎంత అమ్ముతున్నారు అని ప్రశ్నించారు నాదెండ్ల మనోహర్.
ఏమండి, ఎట్లా అమ్ముతున్నారు, ధరలు ఎట్లా ఉన్నాయి, ఏంటి సార్లు, ఏం పేరు మీది, ఏ ఊరు,
పర్వాలేదు సార్, బాగానే సత్యనారాయణ నాలవారి స్ట్రీట్ కర్ణాటక పర్వాలా కదా సార్.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ?
మేము సంవత్సరంన్నర పైన అయింది.
ఏంటి ఎట్లా ఉంది ఇక్కడ, ఏ రేటుకి అమ్ముతున్నారు ధరలు?
పర్వాలేదు సార్. రోడ్ రేటు 52.
టమాటా ఎంత? 52? ఎందుకు అంత ఎక్కువ పెట్టారు?
మీకు గిట్టుబాటు కావట్లేదండి
లేదా కరెక్ట్గా
52 సార్ గారు తెచ్చి
ఆయన చెప్పాడా 52 అమ్మని?
రోడ్డు రేటే సార్.
సార్.
52 టమాటా అమ్మని నువ్వు చెప్పావా?
ఏ రోజు ఆ రోజు ఫిక్స్ చేస్తాం సార్, రేట్ ఫిక్స్ చేస్తాం.
చూపి. ఇప్పుడు నేను అడిగింది అదే, నేను రిజిస్టర్ అయ్యేది నేను చూపి, అది కూడా దాచిపెట్టావా? తీసురా.
మొన్న నేను ఇనాగ్రేట్ చేసినప్పుడు 41 రూపాయలు అండి, ఓకేనా?
అవునవును. ఓకే సార్.
ఆ రేట్ ఇట్లా పెరగకూడదు.
మొన్న పంపించాను గవర్నమెంట్ పంపించాను.
52 తప్పండి, అది తప్పండి, అది కాదు, తప్పది, అది తప్పు. దయచేసి మీరు అట్లా చేయబాకండి. ఎవరైతే వచ్చి కొనుక్కుంటున్నారో వాళ్ళకి నిజాయితీగా మీరు చేయండి.
Okay sir.
అట్లా ధరలు అట్లా పెంచడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా టొమాటో ధర ఆ రోజు 41 రూపాయలు ప్రభుత్వం నుంచి నిర్ణయించిన రేట్ అది. దాన్ని మీరు దయచేసి మీరు అట్లా పెంచబాకండి. వాళ్ళు ఏదో అధికారులు చెప్పారని మీరు యాక్సెప్ట్ చేయబాకండి. అది ఎట్లా పెరుగుతుంది ఒక రోజులో 7 రూపాయలు?
అంటే వర్షం పట్టడం వల్ల రేటు పెరిగింది సార్. మనకి మదనపల్లి.
7 రూపాయలు ఒక రోజులో ఎట్లా పెరుగుతుంది రేటు? ఇప్పుడు ఆయన ఏం చెప్పాను మీకు? 41 అన్నానా? చూడండి రేట్ ఎంత ఉంది, ఎంత ఉందండి చూడండి ఒకసారి మీరు రేటు. 11 ఎంత ఉంటుంది,
45,
ఎంత ఉంది ఇక్కడ?
38 sir.
ఇది నేను చెప్పిన రేట్ మీకు కరెక్టేనా?
40, 41.
నేను మీకు చెప్పిన రేట్ కరెక్టేనా?
Okay.
ఓ tomato ఏ రేటుకి అమ్ముతున్నావు
ఏమో 30 రూపాయలా?
చెప్పు, ఏ రేటుకి అమ్ముతున్నావు? 30 రూపాయలుగా?
ఆ!
అందరికి అదే రేట్ ఇస్తున్నావా? నేను అడిగాను చెప్తున్నావా?
ఆ! నువ్వు అడిగావనే చెబుతున్నా.
నేను అడిగాను చెప్తున్నావా?
ఆ!
మామూలుగా ఎంతకు అమ్ముతున్నావు?
ఆ!
మామూలుగా ఎంతకు అమ్ముతున్నావు?
ఆళ్ళు 15,000 ఏస్తున్నారండి బాక్సు.
కాదు కాదు, ఇది కిలో ఎంతకు అమ్ముతున్నావు?
ఆ! నేనా 40కి అమ్ముతున్నా.
40కి.
నువ్వు నాకు తెలుసు.
ఎప్పుడు ఎంత తెచ్చావు?
ఆ!
ఎంత తెచ్చావు సరుకు ఇవాళ?
ఇయాల ఇయాల మొత్తం 200 2000.
అవునా?
ఆ!
అమ్మేస్తావా ఇవాళ?
ఆ!
జాగ్రత్త. టొమాటో ఎంత ఉందా రేటు?
60 రూపాయలు అమ్ముతాం సార్.
ఎంత?
60. అంటే మా క్వాలిటీ పెడతాం సార్.
ఏది అంత రేట్ ఎందుకు? ఏం క్వాలిటీ పెడుతున్నాను నువ్వు అనేస్తే?
మామూలు ఈ రేటు మామూలుగా 1800 బాగు సార్. ఈ కొద్దిగా సన్నాలు అనుకోండి రేటు తక్కువ వేరు. ఏంటంటే నడవ ఈ క్లాస్ వాళ్ళు మాస్ వాళ్ళు కొంటారు.
ఎంత
దానికి దీనికి చాలా తేడా ఉంది.
ఎంత ఇది ఎంత అమ్ముతావు?
అవి తక్కువ రేటు 50, 55.
ఎక్కడి నుంచి వస్తుంది నీకు సరుకు?
అది మార్కెట్ సార్. మార్కెట్ మదనపల్లి నుంచి వచ్చింది బండి.
అవును అది సరే, నువ్వు ఇక్కడ కొనేది ఎక్కడ?
అక్కడ అక్కడ సార్ తెచ్చి కట్టించారు.
చెంచుపేట దగ్గర.
పెద్ద మార్కెట్ సార్, పెద్ద మార్కెట్.
చెంచుపేట. ఏమ్మా బాగున్నారా? ఎలా ఉందమ్మా రేట్లు ఎట్లా ఉన్నాయి మార్కెట్లో?
ఇప్పుడే నేను వచ్చింది మారిస్పేట నాది.
నార్మల్గా ఏం కొంటుంటారు?
ములక్కాయ కోసం వచ్చాను.
సరే,
ఒక పక్క వర్షం పడుతున్నా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి వర్షానికి మురుగు కాలువల్లో నీటి ప్రవాహం ఎలా ఉందో పరిశీలించారు మనోహర్. కాలువలో చెత్తా చెదారం ఉండటాన్ని చూసి శానిటరీ ఇన్స్పెక్టర్ బాజీ హుస్సేన్ను ఇదేంటని ప్రశ్నించారు. కాలువల్లో తీసిన మురుగు అక్కడే ఎందుకు ఉంచావు, ఎందుకు తరలించలేదంటూ మండిపడ్డారు. వెంటనే తొలగించాలంటూ ఆదేశాలు ఇచ్చారు.
ఏం చేస్తున్నావు ఇవాళ నువ్వు ఆ బండితోటి?
మనం ఇవన్నీ సిల్ట్ తీసామయ్యా నిన్న, మొత్తం ఈ పూట తీసేసాం మొత్తం.
ఇప్పుడు ఇవాళ ఏం చేస్తున్నావు?
ఇవాళ ఇవన్నీ తీసేస్తున్నాను మొత్తం.
ఏం తీసావు? ఏం తీలే కదా.
ఇవి తీసానయ్యా, ఇది తీసేది ఇన్స్పెక్టర్ గారు ఉన్నాడయ్యా మనది ఈ బండి.
ఎన్ని రోజులు అయింది ఇది వచ్చి? నిన్ను అడుగుతున్నా నేను, ఆయన సంగతి నాకు అనవసరం. నువ్వు ఎన్ని రోజులు అయింది ఇక్కడ పెట్టి?
ఇది నిన్న తీసామయ్యా.
నిన్నటిది కాదు ఇది, నిన్నటిది కాదు.
ఇది అది వెనకమాల.
ఏమైంది? ఎన్ని రోజులైంది అది ఒకటి చెత్త వచ్చి?
ఇప్పుడు తీస్తున్నా. నిన్న సెటిల్ అయింది సార్.
నిన్న కాదు అది, నిన్నటిది కాదు అది.
నిన్న కాదు, ఎప్పుడు తీయించుకుంటాం.
మీరు ఇమీడియట్గా తీయగానే మీరు ఎప్పటికప్పుడు తీపిచ్చాలి, అర్థమైందా?
తీయించుకుంటాం సార్.
అందరికి ఇబ్బంది అవుతుంది దానివలన.
అదే సార్, రైతు బజార్ దగ్గర కాదు సార్, అది చివరి నుంచి
నిన్నటిది కాదు అది, నిన్నటిది కాదు అది. ఎందుకు ముందే ఎందుకు అబద్ధం చెప్తావు? నిన్నటిది కాదు అది, 2-3 రోజులు అయింది అది. ముందు తీపించండి, అవన్నీ తీపించండి, మొత్తం క్లియర్ చేయండి.
అదిగోండి సార్, బాబా
ఎట్లా ఒక్కరోజు ఎట్టయిందే చెప్పు? ఎందుకు అట్లా అబద్ధాలు ఆడతారు?
చివరి నుంచి తీసుకుంటాం.
అబద్ధాలు ఎందుకు? పని చేస్తున్నా అని చెప్పండి, సంతోషం, ఇంకా బాగా చేపిద్దామని చూద్దాం. కానీ అబద్ధం ఎందుకు దానికి చెప్పండి? వర్షం పడింది, మనుషులు లేరు, ఇవన్నీ చెప్పండి, నాకు పర్లేదు. కానీ తెలియదు అనుకోక ఆ మాట నాకు తెలియదా?
ఇవాళ అయిపోయింది సార్, ఇవాళ అయిపోయింది.
ముందు మీరు బయట పెట్టినవన్నీ ముందు అవి తీపిచ్చండి, తర్వాత అవి చేద్దాం.
ఇప్పుడే
ముందు మెషిన్లు తెప్పించుకోండి, ట్రాక్టర్లు తెప్పించుకోండి, తెప్పించుకొని చేయండి మొత్తం.
మిషన్ ఉంది సార్, ట్రాక్టర్ ఉంది, అయిపోయింది, వెళ్తున్నాం.
ఆ తర్వాత తెనాలి పినపాడులోని నిత్యావసర సరుకులు పంపిణీ చేసే వాహనాన్ని తనిఖీ చేశారు మంత్రి. అందులో బియ్యం నిల్వలెంత, కార్డుదారులకు ఇప్పటి వరకు ఎన్ని బియ్యం ఇచ్చారు లెక్కలు చెప్పమని స్వయంగా మంత్రే పరిశీలించారు. రేషన్ కార్డులు కాకుండా వైఎస్ఆర్ పేరుతో ఉన్న కార్డులు ఏంటి, వాటిపై రేషన్ ఇవ్వటం ఏంటి అని నాదెండ్ల ప్రశ్నించారు. దీనికి అటు నుండి ఎటువంటి సమాధానం లేదు. వెంటనే సబ్ కలెక్టర్ ప్రకాష్ జైన్ పిలిచి వీటిపైన పరిశీలన చేసి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు మంత్రి మనోహర్.
చెక్ చేయండి ఒకసారి, లాస్ట్ రీడింగ్ ఎంత తీసుకోండి. పైదేంటి
అవి కాచేసాను సార్.
కారుస్తున్నారు సార్ ఇప్పుడే.
ఈ రెండు కాచింది, నేను ఇప్పుడే కాచాను.
డ్రామా టోటల్ది ఇవేంటి? What are these?
ఒకసారి తీసుకోవడానికి వచ్చారు సార్.
నేను నీతో మాట్లాడాలి, ఆయనతో మాట్లాడాలి.
సార్
ఏంటివి?
కార్డులు లేకుండా మామూలుగా కార్డులు తీసుకురావాలి.
అది కానీ.
ఇవి ఎందుకు ఉన్నాయి ఈయన దగ్గర? వీటితో ఆయనకేం సంబంధం?
ఏంటి సార్
అది ఎందుకు వచ్చినాయి ఇక్కడికి ఇవి?
అంటే వాడి కార్డు హోల్డర్ ఒక నిమిషం, కార్డు హోల్డర్స్ మామూలుగా ఇవి తీసుకొచ్చారు
Correct. How is this concern now?
Sir. దానికి కన్సర్న్ ఏం లేదు సార్, కార్డు తీసుకురావాలి.
మరి ఎందుకు వచ్చింది ఇది? Why are these things with this fellow?
సార్ షాపు పాత బండి మా వ్యవస్థ రాకముందే డీలర్ షాప్ ఇచ్చిన కార్డులు సార్ అవి.
బాబు, నేను నీతో మాట్లాడడం లేదు, నిన్ను అడిగినప్పుడు నువ్వు చెప్పు సమాధానం, ఓకేనా?
ఆ తర్వాత అక్కడే ఉన్న మరొక రేషన్ డీలర్ కార్యాలయం వద్దకు వెళ్ళగా తాళం వేసింది. అక్కడి నుండి మంత్రి బయలుదేరి మఠం బజార్లో గుండా వెళుతుండగా రోడ్డు ప్రక్కనే నిలిచి ఉన్న మరో సరుకుల పంపిణీ వాహనాన్ని చూసి తన వాహనాన్ని ఆపమన్నారు. ఈ వాహనం ఎవరిదో పిలవండి అని సబ్ కలెక్టర్ చెప్పారు. ఆ డీలర్ అందుబాటులో లేకపోవడంతో వాహనం డోర్ తెరిచి ఉండటాన్ని గమనించిన మంత్రి లోపల డాష్ బోర్డు తీసి చూశారు. అందులో సుమారు 20కి పైగా రేషన్ కార్డులు ఉండటాన్ని గమనించారు. అవి సబ్ కలెక్టర్కి అందజేసి ఈ వాహనంపై కూడా పరిశీలన చేసి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా మఠం బజార్లో మరొక నిత్యావసర సరుకుల పంపిణీ వాహనాన్ని పరిశీలించారు. సరుకుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాహనదారుడు చెప్పిన వివరాలన్నీ సక్రమంగా ఉన్నది లేనిది చెక్ చేయాలని సబ్ కలెక్టర్ను, సిఎస్డిటిని ఆదేశించారు.
Oh, that's a different thing. <laughs> Same like Sarva Shiksha Abhiyan. See, this is how I found I used to suspend all the PDs of the district. See how they have got ration cards. Look at the large scale irregularity, violation. So sad, so sad. This is what is happening. See? See? कब का है ये? अब तक कैसा चल रहा है? How come these people have these things with them? That's what I told you. The endorsement he's making is 2020 or 2021. It's not the current year. See all this guys. इतने सारे क्या कर रहे हैं इसके पास? చెక్ చేయండి మూర్తి గారు, మమ్మల్ని చూస్తారు ఎందుకు మీరు? చెక్ చేయండి ఫస్ట్. మీరు ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో ఒకసారి లెక్క పెట్టండి. గన్నీస్ ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టండి. आप कहाँ पे डिस्ट्रीब्यूट किए सुबह से?
जी, आज नहीं दिए। शाम के टाइम का तो डिस्ट्रीब्यूशन तो फिर गए पूरा।
आज कहीं भी नहीं दिए आप?
नहीं सर।
क्यों?
नहीं, अभी रखते सर, वो संडे है ना, शाम के टाइम पर।
क्या वक्त हुआ अभी? क्या वक्त हुआ अभी?
तो वो तो डिस्ट्रीब्यूशन पूरा तो कंप्लीट कर लिए हैं।
What was this percentage?
73.7 sir yesterday.
अब इधर रख के कोई बचे हुए लोगों को
No, that was the other one, 73.7.
మీ
This one?
दे रहे हैं।
పేరు ఏంటి?
शरीफ है, हमारे बच्चे का नाम है।
షేక్ अच्छा, बच्चे का नाम, and he is the dealer.
हाँ, शरीफ,
क्या नाम है उनका?
Sharif
पूरा नाम बोलिए।
Sheikh Sharif, Mohammed Sharif, Sheikh Mohammed,
10 sir.
Mohammad Sharif.
Sheikh Mohammed Sharif.
The one we saw there sir.
No, that is that van is Mohammad Sharif.
73.7 sir. Yes sir.
And what is this van then?
Lakshma Reddy అది రూరల్ 2 లక్ష్మారెడ్డి
పేరు నంబర్ చెప్పండి నాకు.
2
రెండు సయ్యద్ రూరల్.
లక్ష్మారెడ్డి
పేరు Okay, Lakshmi Reddy sir.
లక్ష్మారెడ్డి.
80.8%.
That van.
Yes.
ఎక్కడిది?
అది అంగల్ కుదురు సార్, భోజనానికి అన్నీ ఇక్కడ పెట్టిపోయాడు.
అంగల్ కుదురు ఇక్కడికి వచ్చిందా? అంగల్ కుదురు ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం?
Rural.
లక్ష్మారెడ్డి అని ఒక అతను చేస్తాడు
No, why do we distribute MDU in rural area? Angal Kudur ఇచ్చారా సపరేట్గా?
సార్.
కాదు, ఎన్ని రేషన్ షాప్స్ కలిపి ఇచ్చారు?
అంగల్ కుదురు 4 షాపులు అయిపోయి ఒక ఎండి సార్.
ఇంకో ఎండియూ ఇచ్చారు. ఓకే, అదే అన్నాను, అది ఇక్కడికి వచ్చింది.
రెండు ఎండి భోజనానికని ఇక్కడ పెట్టాడు. అతను ఇక్కడ ఉంటాడు.
Oh.
కాదు, భోజనం అయిపోయింది భోజనం అయిపోయింది అన్నిసార్లు చెప్తారు ఎందుకు మీరు? భోజనం టైం అయిందా? అదే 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 రిపీట్ చేయబాకండి అప్పుడు. ఇదేం ఎవిడెన్స్ కాదు కదా మీరు చెప్పేది, మనం మాట్లాడుకుంటున్నాం కదా. कहाँ है आपका मशीन? कहाँ है? क्या मजाक कर रहे हैं? मशीन कहाँ है? गाड़ी में क्यों नहीं है मशीन? रखो वहाँ रखो, चालू करो मशीन को। No, I'm just curious because that guy was acting funny, no? He's saying unless I put a thumb, it won't come and all. That's not true. I mean, you do a total of the machine, it should give us an abstract statement, no? Take a picture of that, please.
ఈ విధంగా ఉదయం 10 గంటల నుండి కొనసాగిన ఆకస్మిక తనిఖీలు మధ్యాహ్నం 12:30 గంటల వరకు కొనసాగాయి. పట్టణంలో మంత్రి కాన్వాయ్ హడావుడిగా వెళ్ళటాన్ని గమనించిన ప్రజలు ఎవరిపై ఆకస్మిక దాడులు చేయడానికి మంత్రి మనోహర్ బయలుదేరారో అంటూ ప్రజలు చర్చించుకోవటం కనిపించింది.
V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.